నమస్తే, t&t Telugu world స్వాగతం.
మన ఛానల్ సభ్యులలో ఒకరు శివునికి నారికేళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానం తెలుపమని కమెంట్లో అడిగారు. వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాము. మీకు దేని గురించైనా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో కమెంట్ చేయండి. మేము తప్పకుండా ఆ కమెంట్కి రెస్పాండ్ అవుతాం. ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఆధ్యాత్మిక విషయాలు, పూజలు గురించి తెలుసుకోవటానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. శివునికి నారికేళ దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈ నారికేళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలో మొదట తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళ దీపాన్ని ఏ మాసంలోనైనా సోమవారం నాడు వెలిగించవచ్చు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేళ దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిదని పండితులు చెప్తున్నారు. 16 సోమవారాలు ఈ దీపాన్ని వెలిగిస్తే ఉత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రావణ సోమవారాలతో మొదలుపెట్టి కార్తీక సోమవారాలతో ముగిస్తే చాలా మంచిదని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. సోమవారాలు మాత్రమే కాదు, కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజా మందిరంలో ఈ నారికేళ దీపాన్ని వెలిగించొచ్చు. ప్రదోషకాలంలో శివుడు, శివగణాలు ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు అని పురాణ వచనం. కాబట్టి ఈ నారికేళ దీపాన్ని ఉదయం కన్నా సాయంత్రం ప్రదోష సమయంలో వెలిగించడం వల్ల శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు 4 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలకొట్టాలి. ఆ 2 కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేయాలి. ఇలాంటివి 3 రెడీ చేసుకోవాలి. ఈ 3 ఒత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు రెండవది, ఈశాన్యం వైపు మూడో ఒత్తి ఉంచాలి.
ఇలా ఉంచిన తరువాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేళ దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షింతలు వెయ్యాలి. మన నిత్య పూజలో 2 దీప కుందులలో దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపాలు వెలిగించిన తర్వాత ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి. తర్వాత శివునికి షోడశోపచార పూజ చేయాలి. అంటే 16 ఉపచారాలతో పూజ చేయాలి. శివునికి నిత్య పూజ ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో పెట్టాము. ఎవరైనా అది మిస్ అయితే లింక్ కింద ఉంటుంది, చూడండి. చివరిలో శివునికి హారతి ఇచ్చేటప్పుడు నారికేళ దీపానికి కూడా హారతి ఇవ్వాలి. ఈ విధంగా శివునికి నారికేళ దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఈశ్వరుడిని చంద్రశేఖరుడు అని కూడా అంటారు. చంద్రశేఖరుడిని కొలిచి ఈ నారికేళ దీపాన్ని పెట్టడం ద్వారా మనకి సకల అభీష్టాలు కూడా నెరవేరుతాయి. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పలను ఏం చేయాలి అని కొంతమందికి అనుమానం రావచ్చు. నారికేళ దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చిప్పలను దీపం చుట్టూ ఉన్న పూల అక్షింతలను ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగళిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలని పండితులు చెప్తున్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.